Medak జిల్లా కొల్చారం రేణుకామాత ఆలయంలో దొంగలు పడ్డారు. ఆలయ ప్రధాన ద్వారానికి ఉన్న తాళం పగలగొట్టిన దొంగ హుండీ నుంచి డబ్బు తీశాడు. ఆపై అమ్మవారి విగ్రహానికి ఉన్న రెండు ముక్కు పుడకలను దొంగలించాడు. ఆలయంలోని సీసీ కెమెరాలో ఈ దొంగతనం రికార్డైంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
కూస్తున్నాడు మళ్ళీ ఫోటోలు కాక అయిపోతుంది.
పలిపోతుంది.
పలిగిపోతుంది.
మనకి ఏంటంటే ఫస్ట్ చూసిన తర్వాత మనం జూమ్ చేసుకుందాం.
హలో,
ఏమే ఎనిమిది కంటే వీడు ఎంత తీస్తాను వీడు
బ్యాకప్ తీసి ఇస్తాం మరి.
ఉంది పెన్ డ్రైవ్ అన్న, దానికి డైరెక్ట్ వస్తుందా?
దాంట్లో లోడ్ చేసుకోవాలి.
లోడ్ చేయాలి, ఎందుకంటే ఇది మళ్ళా 1 మంత్ బ్యాక్ అనేది ఎగిరిపోతుంది.
ఇంట్లో కాదు. మళ్ళా బ్యాగ్ చుట్టుముట్టు తిరుగుతున్నాడు.
ఇప్పుడు నడుస్తలేవు కదా, ఉంటాయి.
నువ్వు లోపల పెట్టి ఇప్పుడు ఇక.
నువ్వు పోయిగా
medak జిల్లా కొల్చారం రేణుకామాత ఆలయంలో దొంగలు పడ్డారు. ఆలయ ప్రధాన ద్వారానికి ఉన్న తాళం పగలగొట్టిన దొంగ హుండీ నుంచి డబ్బు తీశాడు. ఆపై అమ్మవారి విగ్రహానికి ఉన్న రెండు ముక్కు పుడకలను దొంగలించాడు. ఆలయంలోని సీసీ కెమెరాలో ఈ దొంగతనం రికార్డైంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వాడు 8 గంటలకు వచ్చేసిందంటే గుడికి
ఎస్ఎస్ ఓపెన్ అయిపోయింది. కూస్తున్నాడు మళ్ళీ ఫోటోలు కాక అయిపోతుంది.
పలిపోతుంది.
పలిగిపోతుంది.
మనకి ఏంటంటే ఫస్ట్ చూసిన తర్వాత మనం జూమ్ చేసుకుందాం.
హలో,
ఎనిమిది కంటే వీడు ఎంత తీస్తాను వీడు
బ్యాకప్ తీసి ఇస్తాం మరి.
ఉంది పెన్ డ్రైవ్ అన్న, దానికి డైరెక్ట్ వస్తుందా?